T V triple nine news కి స్వాగతం. రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన సార్వత్రిక సమ్మెలో భాగంగా ఈరోజు వైఎస్ఆర్ కడప జిల్లా కమలాపురం నగర పంచాయతీలో AITUC ఆధ్వర్యంలో ఐసీడీసీ ఆఫీస్ నుండి ప్రారంభమై కార్మికుల ఐక్యత వర్ధిల్లాలంటూ నినాదాలు చేస్తూ ఎంఆర్ఓ ఆఫీస్ వరకు ఈ ధర్నా కొనసాగింది. అనంతరం ఎంఆర్ఓకు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో AITUC జిల్లా అధ్యక్షుడు వేణుగోపాల్, కమలాపురం కార్యదర్శి చంద్రశేఖర్, సిపిఐ నాగేశ్వరరావు, సిపిఐ కార్యదర్శి వరప్రసాద్, రాణి, అమ్ములు, మరియమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. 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 రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్ను. ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత ఇవాళ కేంద్ర ప్రభుత్వం దాన్ని తీసివేయడం జరుగుతూ ఉంది. పెట్టుబడిదారుల యొక్క కబంధ హస్తాల్లో కేంద్ర ప్రభుత్వం నడుస్తూ ఉంది. వాళ్ళు చెప్పిందే మాటగా, చేసిందే బాటగా కార్మికులందరినీ నష్టం కలిగించేటువంటి విధంగా ప్రైవేటు యాజమాన్యాల కింద మనం ఊడి ఉన్నటువంటి వందలాది కార్మిక సంఘాలు, వ్యవసాయ సంఘాలు, అన్ని రంగాల కార్మికుల యొక్క సంఘాలన్నీ కూడా ఇవాళ దేశవ్యాప్తంగా సమ్మె చేయడం జరుగుతూ ఉంది. గత నెల ఇరవయో తేదీ జరగవలసినటువంటి సమ్మె కొన్ని అనివార్య కారణాల వల్ల దేశంలో జరుగుతున్నటువంటి యుద్ధ వాతావరణాన్ని దృష్టిలో పెట్టుకొని సమ్మె ఇరవయో తేదీ నుండి కేంద్ర కార్మిక సంఘాలన్నీ కూర్చొని చర్చించుకొని ఈ తొమ్మిదవ తేదీకి మార్చడం జరిగింది. అందులో భాగంగా ఇవాళ దేశవ్యాప్తంగా సమ్మె నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ దేశంలో సంపద సృష్టించేటువంటి వాళ్ళల్లో ఉన్నటువంటి నూట నలభై కోట్ల జనాభాలో దాదాపుగా
తొమ్మిది కమ్యూనిస్టు పార్టీలు, లౌకికవాద పార్టీలు అన్నీ కూడా ఈ సమ్మెకు మద్దతునిచ్చి ఈ సమ్మెలో పాల్గొంటా ఉన్నటువంటి నేపథ్యంలో ఈరోజు మనం కమలాపురం నియోజకవర్గంలో ఈ సమ్మెను జయప్రదం చేయడానికి రావడం జరిగింది. దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా కార్మిక హక్కుల పైన కుదించి నాలుగు లేబర్ కోడ్లుగా చేసి కార్మికులు సమ్మె చేసే హక్కును తన న్యాయమైనటువంటి సమస్యల పరిష్కారం కోసం ముందుకు సాగడానికి ప్రయత్నం చేసేటువంటి హక్కులన్నింటినీ కూడా కాలరాస్తున్నటువంటి నేపథ్యంలో మనం ఈ సమ్మెలోకి పోతున్న వచ్చాం. ఈ సమ్మెకు AITUC జిల్లా అధ్యక్షులు కామ్రేడ్ గుర్తి వేణుగోపాల్ గారు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. అదేవిధంగా A P Anganwadi workers and helper.